సార్, అదేవిధంగా జీవితంలోకి వృద్ధిలోకి రావాలంటే విద్యాయేతర అంశాలు ఏవేవి దోహదపడతాయి అంటారు?
విద్యేతర అంటే మనకి మూడు రకాల విద్యలు ఉన్నాయమ్మా బ్రాడ్గా. One is general knowledge or common knowledge, అంటే కరెంట్ అఫైర్స్ అంటుంటాను. సమకాలీన ప్రపంచంలో గత ఒక నిమిషం వరకు స్టేటస్ రిపోర్ట్ అని కూడా ఓపెన్ మేనేజ్మెంట్లో వాడుతుంటాము. Eyes of know what is happening not only in Hyderabad where we are living, ప్రపంచవ్యాప్తంగా గత ఒక నిమిషం వరకు ఏం జరుగుతున్నది అనేది కరెంట్ అఫైర్స్లో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ పెట్టుకోవడం అనేది ఒకటి. That we say either current affairs or common knowledge or general knowledge is one thing. Specific knowledge ఒకటి. మీరు మెడిసిన్ చదువుతారు, స్పెసిఫిక్ నాలెడ్జ్. ఇంజనీరింగ్ చదువుతారు, specific knowledge. You are a good music composer, specific knowledge. Specific knowledge ఒకటే పట్టుకొని జనరల్ నాలెడ్జ్ కనుక విస్మరిస్తే మీకు ఇంబ్యాలెన్స్ ఉంటుంది. మీకు స్పెసిఫిక్ నాలెడ్జ్ ఏదో ఒకటే ఉంటుంది, దాంట్లో మీరు ఎక్స్పర్ట్ అని అనుకుంటే మీకు మ్యూజిక్ వస్తే వేరే ఏం రాక్కర్లేదు. Music only will earn you your livelihood or much more than that based on your expertise ఉంచితే. కానీ మీరు కామన్ నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ లేకపోతే you can never enjoy life in the world. So సామాజిక స్పృహ, ఇంకో పదం నేను వాడతాను, ఎస్ఎస్. సామాజిక స్పృహ లేని మనిషి మీకు ఎంత స్పెసిఫిక్ నాలెడ్జ్ ఉన్నా, ఎన్ని డబ్బులున్నా కూడా it's a waste అమ్మా. So specific knowledge, common knowledge, ఇవి రెండు మళ్ళీ అగైన్ ఎక్స్టర్నల్, ఇంటర్నల్గా a person needs to have an abundant common sense. Common sense లేనివాడు అంటే సిచ్యువేషన్కి రైట్ రెస్పాన్సు ఇవ్వలేని వాడు, వాడికి ఎంత స్పెసిఫిక్ నాలెడ్జ్ ఉన్నా, ఎంత జనరల్ నాలెడ్జ్ ఉన్నా he will not develop in life. మరి ఈ కామన్ సెన్స్ అందరికీ ఈక్వల్గా ఉందా అంటే ఉండదు. మనము స్వాట్ అని ఒకటి ఉంది మేనేజ్మెంట్లో, స్ట్రెంగ్త్, వీక్నెస్, ఆపర్చునిటీ, థ్రెట్ అనేది ఉంది. నా దాని తెలుగులో కూడా నేను ఆ ఆ బాబా అంటాను. బాబా అంటే బలము బలహీనతలు. మన బలం ఏంది, మన బలహీనత ఏంది మనకు తెలుసుకోవాలి. ఆ అంటే అవకాశము, అవరోధం. మనకి ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ హర్డల్స్ ఉన్నాయి, అవరోధాలు, అవి తెలుసుకోవాలి. అవి తెలుసుకొని దాని ప్రకారంగా మన కామన్ సెన్స్ మనకి జెనెటికల్గా వచ్చేది కొంత ఉంటుంది, మనంతలో మనం డెవలప్ చేసి కూడా మనం తిండే తిండిని బట్టి కూడా మన కామన్ సెన్స్, మన థింకింగ్ ఎబిలిటీ పెరుగుతుంటుంది. Correct amount of common sense ఉన్నవాడు ఎడ్యుకేషన్ కొద్దిపాటి తక్కువనా కూడా ఎడ్యుకేషన్ ఉండేవాడిని మనం ఎంప్లాయ్ చేసుకోవచ్చు, ప్రొవైడెడ్ మీ దగ్గర డబ్బులు ఉంటే. డబ్బులు ఎట్లా వస్తాయి? నీ కామన్ సెన్స్ ఉండి జీకే ఉంటే you you will get it.
Okay sir, మన సమాజంలో స్త్రీలు కూడా ఉన్నారు కదా, మరి జీవితంలో వృద్ధిలో వాళ్ళు కూడా అంతే స్థాయిలో ఉన్నారంటారా?
అవునమ్మా. ఇది కొంచెం డిబేటబుల్ క్వశ్చన్ అమ్మా. మనకి పరంపరా జ్ఞానము, ట్రెడిషనల్ విజ్డమ్ అని ఒకటి ఉంటుంది.
విజ్డమ్ ఎప్పుడు ట్రెడిషనలే, Knowledge ఎప్పుడు మోడర్న్.
హ్మ్.
ఎందుకంటే ఎప్పటికెప్పుడు ఆవిష్కరణలు జరుగుతుంటాయి కదా, ఇదంతా Knowledge, ఇది ఎప్పుడు లేటెస్ట్ మారుతుంటుంది.
హ్మ్.
Year to year or every two three four ఇయర్స్కి Knowledge, అప్డేటెడ్ Knowledge వచ్చేసి పాతది వెనక్కిపోతుంది.
హ్మ్.
కానీ wisdom which is a tool to apply knowledge, that will not change.
హ్మ్. హ్మ్.
ఇది ప్రపంచవ్యాప్తంగా మనం స్టడీ చేసిన with reference to India more particularly, గతంలో ఎలా ఉండేదంటే స్త్రీలకి ఇంటి బాధ్యత ఇంటర్నల్, మనం ఇంటర్నల్ ఎక్స్టర్నల్ అనే పదం వాడాము ఇందాక.
హ్మ్.
స్త్రీలకి ఇంటి బాధ్యత, పురుషులకి బయటి బాధ్యత అనే కాన్సెప్ట్లో వచ్చాము.
బయట బాధ్యతలు. హ్మ్.
కానీ టైమ్స్ చేంజెస్ కదా, మనకు యుగాలు మారినాయి.
హ్మ్.
ఇప్పుడు కలియుగంలో ఉన్నాము. కలియుగంలో కూడా ఇప్పుడు గతంలో రెండు మూడు సెంచరీస్కి, రెండు మూడు శతాబ్దాలకి రాని మార్పు ఈ రోజుల్లో ఒక ఫైవ్ టెన్ ఇయర్స్లోనే అంత ఫాస్ట్గా చేంజ్ వస్తుంది.
హ్మ్.
మీరు మీ మీ ఏజ్ ప్రకారము ఎవరన్నా చూస్తే మీరు టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న విషయాలు ఇప్పుడు లేవు, థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్నాయి అసలే లేవు.
అస్సలు.
దానికి మనకి అడాప్టబిలిటీ కావాలి.
హ్మ్.
అంటే విలువలని ఇది కాకుండా సాక్రిఫైస్ చేయకుండా మనం సమకాలీన పరిస్థితులకు అడాప్ట్ కాగలిగిన వాడే మెటీరియల్గా సక్సెస్ఫుల్ అవుతాడు, లేనివాడు కాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ స్త్రీల పాయింట్ మీరు వచ్చినప్పుడు నా ఏజ్ అరవై sixty seven years as of now. నా చిన్నప్పుడు చూసుకుంటే నా చిన్నప్పుడు కూడా మహిళలు కొన్ని కొన్ని రంగాల్లో ఉద్యోగాల్లో ఉండడము, ఉద్యోగాలు చేయడము ఇవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
I'm talking about the sixties, సిక్స్టీస్లో కూడా ఉంది.
హ్మ్.
కానీ ఇప్పుడు కంపేర్ చేస్తే ఇప్పుడు పర్టికులర్లీ కొన్ని ప్రొఫెషన్స్లో girls, ladies almost they are fifty percent.
హ్మ్.
Say education, teachers community తీసుకోండి, డాక్టర్స్ కమ్యూనిటీ తీసుకోండి, నర్సెస్ తీసుకోండి, ఇక్కడ they are either around fifty percent or even more.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్త్రీలకి వాళ్ళకుండే స్వాట్ ప్రకారంగా ఆ ఉద్యోగాలు వాళ్ళకి కలిసి వస్తాయి.
హ్మ్.
Particularly elementary school teacher, the little child, I mean he loves to be taught by a female teacher rather than a gent teacher.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కాలేజీకి వస్తే అది వేరే విషయము కదా.
అవును.
సిమిలర్లీ నర్సింగ్, స్త్రీ సహనమూర్తి అని మనకు నానుడు ఉంది.
హ్మ్. హ్మ్.
సో నర్సింగ్ అంటే you are serving the patient. Similarly వైద్యం కూడా it's a service. So ఆ రకంగా కొన్ని కొన్ని రంగాల్లో వస్తున్నారు.
హ్మ్.
కానీ మనము మ్యాథమెటికల్గా తీసుకుంటే కూడా వాళ్ళు జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్కి రావాలా.
హ్మ్.
కొన్ని అడ్వాన్స్ కంట్రీస్లో that is there.
Okay.
అంటే అడ్వాన్స్ అన్ని సో కాల్డ్ అడ్వాన్స్ అయితే ప్రతి దేశము ఏదో ఒక రంగంలో అడ్వాన్స్గా ఉంటుంది, ఒక రంగంలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి బాగానే వస్తున్నారమ్మా నా ఉద్దేశంలో. ఈవెన్ my own case చూసుకుంటే కూడా నేను ఎప్పుడు I never differentiated between my sons.
హ్మ్.
I have two sons, a daughter.
హ్మ్.
నేను ఎప్పుడు డిస్క్రిమినేట్ చేయాల.
హ్మ్.
మనకి అమ్మాయిల అబ్బాయిల అందరికీ ఏమాత్రము మనం వివక్ష చూపకుండా వాళ్ళ కెపాసిటీ ప్రకారం ఎంత చదివితే అంత చదివించాలి.
హ్మ్.
So I'm in total agreement and fully endorse that పిల్లలను పెంచడంలో గర్ల్స్కి బాయ్స్కి ఏమాత్రము తేడా చూపించరాదు.
okay. హ్మ్. హ్మ్.
నేను ఎన్విసేజ్ చేసేది ఏమంటే ఇంకో ట్వంటీ థర్టీ ఇయర్స్ పోతే Female in India, females will dominate men.
హ్మ్. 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 హ్మ్.
Men should understand that, should be willing to work as a domestic husband if necessary. మనం డొమెస్టిక్ వైఫ్ అంటాం, నేను డొమెస్టిక్ హస్బెండ్ అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు ఉద్యోగాలకి ఇంట్లో ఇద్దరు అప్లై చేశారండి, హస్బెండ్కి ఉద్యోగం రాలేదు, అదే పోస్ట్కి ఇద్దరు వెళ్తే వైఫ్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
రీజన్స్ వేరే సంగతి.
హ్మ్.
రీజన్స్ ఏంటంటే వీళ్ళకి ఫోకస్ డివైడెడ్ అవుతుంది, జెంట్స్కి, వీళ్ళకి అన్డివైడెడ్.
హ్మ్.
వాళ్ళకి వచ్చినప్పుడు ఈ హస్బెండ్ ఈర్షపడకూడదు, ఇల్లు హౌస్ కీపింగ్ కూడా బెటర్ జాబే అనుకునేసి ఇంట్లో పిల్లల్ని కిచెన్ ఈయన కేర్ తీసుకుంటే she will learn what is wrong in it.
హ్మ్.
కానీ మనం దాన్ని అంగీకరించేటువంటి బ్రాడ్ మైండ్ మనం డెవలప్ చేసుకోవాలి.
హ్మ్.
అదే కామన్ సెన్స్.
హ్మ్.
అంటే కామన్ సెన్స్కి ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
కామన్ సెన్స్ లేకపోతే నేను నీకంటే ఎక్కువ, నువ్వు. చాలామంది మీరు గమనించుంటారు, ఉన్న ఉద్యోగాన్ని భార్యల ఉద్యోగాలు వదిలించి ఇంట్లో కూర్చోబెట్టుకుని కూర్చోబెట్టి ఆ తర్వాత వీడి ఉద్యోగం కూడా పోయి ఇద్దరు ఇబ్బందుల పాలైన కేసులు కూడా మనం వీడియోలో అక్కడక్కడ చూస్తుంటాం మనం.
హ్మ్. అవును. హ్మ్.
అదే అమ్మా. సో మహిళలకి already they are progressing and ఇంకా in days to come they will definitely.
హ్మ్. హ్మ్. Okay.